ఈరోజు అద్భుతమైన వరం ఏమిటి అంటే బ్రహ్మ ముహూర్తం. బ్రహ్మ ముహూర్తం అంటే ఏమిటి, అది ఏ సమయంలో ఉంటుంది, అది ఎలా తెలుసుకోవాలి ఆ సమయాన్ని, మరి దాని యొక్క ఆ సమయంలో ఏం చెయ్యాలి, ఏ ఫలితాలు ఉంటాయి అనే విషయాల్ని మనం తెలుసుకుందాం. పూర్వం కాలాన్ని ఘడియల్లో లెక్కించేటువంటి వాళ్ళు. ఘడియకి మన కాలమానం ప్రకారం ఇరవై నాలుగు నిమిషాలు ఘడియలు. అందుకే ఘడియ ఘడియ అంటూ ఉండేవాళ్ళు. ఇరవై నాలుగు నిమిషాలు అన్నమాట మన సమయం ప్రకారం. ఒక ముహూర్తం అంటే రెండు ఘడియల కాలం అని అర్థం. అంటే నలభై ఎనిమిది నిమిషాల్ని ఒక ముహూర్తం అంటారు. ఒక పగలు ఒక రాత్రి కలిపితే మొత్తాన్ని అహోరాత్రం అంటారు. ఒక అహోరాత్రానికి ఇలాంటి ముహూర్తాలు ఎన్ని ఉంటాయంటే ముప్పై ఉంటాయి. మరి అంటే ఒక రోజులో ముప్పై ముహూర్తాలు జరుగుతాయి. గడియలైతే అరవై, ఎందుకంటే మరి ముహూర్తానికి రెండు గడియల కాలం కదా. అంటే రోజుకి ఇరవై నాలుగు గంటల్లో అరవై గడియలు ముప్పై ముహూర్తాలు ఉంటాయి. ఇప్పుడు సూర్యోదయానికి ముందు వచ్చే ముహూర్తాల్లో మొదటిది దీన్నే బ్రహ్మ ముహూర్తం అంటారు. అంటే సూర్యోదయానికి ముందు నలభై ఎనిమిది నిమిషాలు బ్రహ్మ ముహూర్తం అంటారు. అంటే రోజు మొత్తంలో ఇరవై తొమ్మిదవది బ్రహ్మ ముహూర్తం. అంటే ముప్పై కదా, ఈరోజు ఉదయం నుంచి రేపు ఉదయానికి ముప్పై అవుతాయి. ఈ మళ్ళీ తిరిగి వచ్చేదానికి ముందు ఇరవై తొమ్మిదవది బ్రహ్మ ముహూర్తం అన్నారు. ఈ ముహూర్తానికి అధిదేవత బ్రహ్మగారు కాబట్టే దీనికి బ్రహ్మ ముహూర్తం అనే పేరు వచ్చింది అని చెప్పారు. సూర్యోదయం అవటానికి తొంభై ఎనిమిది నలభై నుంచి నలభై ఎనిమిది నిమిషాల మధ్య కాలం ఇది. సూర్యోదయం అవ్వటానికి అంటే తొంభై ఎనిమిది నిమిషాల నుండి నలభై ఎనిమిది నిమిషాలు సూర్యోదయానికి అవుతుందనగా ఇది ఆ మధ్యకాలం ఈ బ్రహ్మ ముహూర్తం అన్నారు. అంటే ఇరవై తొమ్మిదవది కదా ఇది, అందుకని దీనికంటే దీని తర్వాత ఇంకొక ముహూర్తం ఉంటుందన్నమాట.
నిజానికి తెల్లవారుజామున రెండు జాముని రెండు భాగాలుగా విభజించారు. సూర్యోదయానికి రెండు గడియల ముందు కాలాన్ని, అంటే నలభై ఎనిమిది నిమిషాల ముందు కళ కాలాన్ని ఆసురీ ముహూర్తం అంటారట. ఆసురీ ముహూర్తానికి ముందు నలభై ఎనిమిది నిమిషాల ముందు కాలాన్ని బ్రహ్మ ముహూర్తం అని అంటారు. ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలో లేచి భగవంతుని ధ్యానించి పనులు ప్రారంభించాలని చెప్తారు. బ్రహ్మ ముహూర్తానికి ఉన్న అత్యధిక ప్రాధాన్యత దృష్ట్యా అనేక మంది నూతన గృహ ప్రవేశానికి ఈ సమయాన్ని ఎన్నుకుంటారు. అందుకే గృహప్రవేశ లగ్నాలన్నీ కూడా తెల్లవారుజామునే ఉంటాయి. ఈ సమయంలోనే మానవుని మేధాశక్తికి భగవంతుని శక్తి తోడవుతుంది. పురాణ గాథలు ఉన్నాయి. బ్రహ్మ ముహూర్తం అనే పేరు ఎలా వచ్చిందనే విషయం మీద పురాణ గాథలు ఉన్నాయి. కశ్యప బ్రహ్మకు వినతకు జన్మించిన వాడు అనూరుడు. ఈయన గరుత్మంతునికి సోదరుడు. ఇంకా అనూరుడు సూర్యునికి రథసారథి. ఒక సమయంలో తల్లి వినత పుత్రుడిని చూసుకోవాలని వినత పుత్రుణ్ణి చూసుకోవాలని కుతూహలంతో సమయం కాకుండా అండం పగలగొట్టింది. అప్పుడు సగం శరీరంతో అనూరుడు జన్మించాడు. బ్రహ్మ అతన్ని సూర్యునికి సారథిగా నియమించాడు. నీవు భూలోకాన మొదటగా కనిపించిన కాలమునే బ్రహ్మ ముహూర్త కాలం అంటారు అని చెప్పారు. ఆ సమయమున ఏ నక్షత్రాలు గ్రహాలు కానీ చెడు చేయలేవు అని అనూరునికి వరమిచ్చాడు. అందుకే బ్రహ్మ ముహూర్త కాలం అన్ని శుభకార్యాలకు ఉన్నతమైందని శాస్త్రం చెప్తోంది. ఈ బ్రహ్మ ముహూర్త కాలంలో చదివే చదువు, చేసే శుభకార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయని చెప్తూ ఉంటారు. ఏం చేయాలి అంటే ఉదయం మూడు గంటల నుంచి ఆరు గంటల వరకు ఉండే సమయం బ్రహ్మ ముహూర్తం. ఆధ్యాత్మిక చింతన చేసేవారికి, విద్యార్థులకు, ధ్యానం జపతపాదులు చేసేవాళ్ళకి ఇది చాలా విలువైన సమయం. ఆ సమయంలో మనస్సు ప్రశాంతంగా ఉంటుంది, స్వచ్ఛంగా ఉంటుంది, సాత్వికమైన వాతావరణం కూడా గోచరిస్తూ ఉంటుంది. మనసు స్వచ్ఛంగా తెల్ల కాగితంలాగా దైనందిన జీవితంలో ఉండే గజిబిజి ఏమీ లేకుండా ప్రశాంతంగా ఉంటుంది.
ఎలాంటి రాగద్వేషాలు, ఇష్టాయిష్టాలు లేని సమయం అది. ఈ సమయంలో మన మనసు ఎలా కావాలంటే అలా తేలికగా మారుతుంది. ఆధ్యాత్మిక ఆనందాన్ని చాలా సులువుగా పొందవచ్చు ఈ సమయంలో. అందుకే ఆ సమయంలో యోగులు, పరమహంసలు, సన్యాసులు, ఋషులు హిమాలయాల్లో ధ్యానంలో ఉంటూ వాళ్ళ వాళ్ళ యొక్క తపశ్శక్తి తరంగాలని ప్రపంచమంతా ప్రసరింపజేస్తూ ఉంటారు. అందువలన ఆ సమయంలో చేసే ధ్యానం మనకు ఆధ్యాత్మికంగా సిద్ధిస్తుంది. అయితే చాలామంది ఆ సమయంలో నిద్రతో సమయాన్ని వృధా చేస్తూ ఆధ్యాత్మిక తరంగాలని నష్టపోతూ ఉంటారు. ఎలాంటి పూజలు, ధ్యానాలు, సాధనలు లేకపోయినా కనీసం మేలుకొని ఉండమంటారు మన పెద్దవాళ్ళు. అంటే మేలుకొని ఉన్నా పర్వాలేదు, లేకపోతే లేచి కూర్చున్నా పర్వాలేదు అంటారు. ఆ తర్వాత కూర్చున్నాక కాస్త కళ్ళు మూసుకొని ధ్యానం చెయ్యాలి అంటారు. తర్వాత మనసు శ్వాస మీద పెట్టాలి అంటారు. లేకపోతే కార్యక్రమాలు పూర్తి చేసుకుని పూజ చేసుకున్న ఆ సమయంలో మంచిది. చదువుకున్న అది చక్కగా వంట పడుతుంది. చల్లని నీటితో తలస్నానం చాలా మంచిది. దీంతో మెదడు, కళ్ళు చల్లగా ఉంటాయి. బ్రహ్మ ముహూర్తంలో ధ్యానం, జపం, ప్రాణాయామం, ఆసనాలు, కీర్తనలు, స్తోత్రాలు సాధన చేయటం చాలా మంచిది. బ్రహ్మ ముహూర్తం చాలా విలువైన కాలం అని మనం ఇప్పుడు ఇంకా విశేషంగా తెలుసుకున్నాం. ఈ సమయాన్ని వృధా చేయకూడదు. పూజలకు, యోగాకి, ప్రాణాయామానికి ఉపయోగించుకోవాలి. పద్మాసనంలో కానీ సుఖాసనంలో కానీ కూర్చుని చేసే ధ్యానానికి ఆ సమయంలో మనోశక్తి లభిస్తుంది బాగా. మొదలుపెట్టే ముందు పన్నెండు సార్లు ఓంకారం, ఐదు నిమిషాలు ఏదైనా కీర్తన పాడటం వలన మనసు త్వరగా భగవద్ధ్యానంలో ఏకాగ్రతను కుదుర్చుకుంటుంది. కనుక ఆ మార్గాలని మనకి తెలియజేశారు. బ్రహ్మ ముహూర్తంలో చేసిన ఓంకార ధ్వని వలన సుషుమ్నా నాడి తెరుచుకుంటుంది. అందుకే ఋషులు, యోగులు ఈ సమయంలో బిగ్గరగా ఓంకారం జపిస్తారు. ఎప్పుడైతే మన నాసిక రంధ్రాలలోకి శ్వాస ప్రవహిస్తూ ఉంటుందో వెంటనే సుషుమ్నా నాడి పనిచేయటం మొదలు పెడుతుంది. అప్పుడే ధ్యానం బాగా కుదురుతుంది. ముందు మనం మన అంతర్యామిలోని ఆత్మలో లీనమై తర్వాత దాని ద్వారా పరమాత్మను చేరుకుంటాం.
మనం ఈరోజు అసలు బ్రహ్మ ముహూర్తం అంటే ఏంటి, దాని యొక్క శక్తి ఏమిటి, దాని యొక్క సమయం ఏమిటి, ఆ సమయంలో చేయాల్సినవి ఏమిటి, చేస్తే దాని వాటి యొక్క ఫలితాలు ఎలా ఉంటాయి, ఇవన్నీ కూడా చాలా చక్కగా బ్రహ్మ ముహూర్తము అని ఎప్పుడో ఎన్నోసార్లు వింటూ ఉంటాం. కానీ దాని అసలు సమయం, తర్వాత అసలు ఫలితం విషయాలు చేయాల్సిన ఎన్నో మనకి చక్కగా తెలియజేశారు. దాని వాటిని ఆ బ్రహ్మ ముహూర్తాన్ని ఓపిక, శ్రద్ధ, మనసు ఉన్నంత వరకు ఉపయోగించుకుంటే, అందుకే మన పెద్దవాళ్ళు తెల్లవారుజామున చదవండి, లేచి కూర్చుని చక్కగా గుర్తుంటాయి, బాగా వస్తాయి అని చెప్పేవాళ్ళు మనం చదువుకునే సమయంలో కూడా. ఈ బ్రహ్మ ముహూర్తంలో చదువుకుంటే మంచిగా ఉంటుందని చె చెప్పేవాళ్ళు. అది ఇప్పుడు మనం వివరంగా ఇంకా బాగా మనకు తెలియజేశారు. తెలియజేసిన వాళ్ళకి కూడా మనం నమస్కారాలు చెప్పుకుంటూ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు. శుభం.